వచ్చేసింది పాలు.
నిన్న మాత్రం బాగా పండగ చేసుకుంది పిల్ల. ఓరి పిల్లకే పెత్తనాలు ఎక్కువే నువ్వు ఇప్పుడు దాకా మనం
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? అదే ఇక్కడ కూడా శుభ్రంగా ఉంటుంది, వాళ్ళకి శుభ్రం చేస్తారు. ఏమో తల్లి
నువ్వే కవర్ చేస్తున్నావు పిల్లలు.
అది కూడా చూడరా మరి, తల్లి హైటే. ఇది బుడ్డిది. మీ అమ్మ నేను అన్నం తినేలా ముందు మరి ఏదో వాళ్ళ అమ్మ అది కట్టుంది. నేను నిజంగా చెప్పాకు బుడ్డి.
తినను తినను రారా నువ్వు, మనం వెళ్తే వస్తాడు లేడు.
దమ్మా
నీ వెనకాల బ్లాక్ అవుట్, నా వెనకాల బ్లాక్ అవుట్ ఏంటి?
దమ్మా, ఆరుగురున్నారు రారా.
ఏడుగురు మమ్మీ. ఆ వైట్ వాడితో ఏడుగురు, ఒకటి వీళ్ళు ఒక ఐదుగురు ఏడు. ఇదొకటి. అసలు ఈ ప్లేస్ ఎక్కడ కాదుగా మమ్మీ.
గొడవ ఎలా ఇద్ది మరి?
ఎరా బ్రౌనోడా? ఇప్పుడు చూపించిన బ్రౌన్ ప్లేస్ ఎక్కడ కాదు. వాడైనా ఎక్కడికి వచ్చి గొడవ పెట్టుకుంటున్నాడు. రా మమ్మీ. ఏడి ఈడేంటి మళ్ళీ మళ్ళీ బిర్యానీయా?
ఆడు
ఎరా మళ్ళీ బిర్యానీ పెట్టారు నీకు. వీళ్ళు చూడు, ఇది బ్రౌన్ వాడు ఎన్నాళ్ళు గొడవ పెట్టుకున్నాడు.
దమ్మా
అబ్బా ఈయనేంది మమ్మీ?
వాడు రోజు సాగించుకుంటా
ఏం
బతిలాడుతువా లేదా, మనం పిలుస్తావా లేదా అంతే.
అదే
సోకర వామ్మ నీరసంగా ఉందా?
ఇగో దీంట్లో పెట్టు, ఇగో
పెట్టాను నేను వరకు పెట్టా, అక్కడి వరకు పెట్టాను. ఇట్రా నీరసంగా ఉందా?
పెట్టు, మళ్ళీ ఇస్త్రాకులు కూడా పెట్టు.
సరే
పిల్లోడికి నచ్చినట్టు పెట్టాలి నువ్వు, లేకపోతే అదొక గోల మళ్ళీ.
నీ అమ్మ నాకు అందగత్తేవే నువ్వు మరి. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
పిల్లకే పెత్తనాలు ఎక్కువే నువ్వు. ఇప్పుడు దాకా మనం
అదే తల్లి పద్ధతికి ఎక్కడ ఉంటే అక్కడి నుంచి వచ్చింది. తల్లి మెయింటైన్ చేస్తుంది పద్ధతిలో. అమ్మ రండి మీరు రండి, వీళ్ళని అక్కడ తీసుకుని వెళ్తున్నాను నేను.
మనమేమో పిల్లాడని చెప్పి ఎత్తుక్కుంటున్నాం. మనం రోడ్డు మీద తీసుకెళ్తున్నాం వీళ్ళని. సరే వీళ్ళని తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టు. పిల్ల బుడ్డిది కూడా వస్తుంది మమ్మీ మళ్ళీ.
గట్టిస్తాను నువ్వు
మమ్మీ అది ఎందలే కానీ దా వాళ్ళకి కూడా ఏడే పెట్టలేతే
ఎందుకు నువ్వు
నువ్వేంది మమ్మీ ఆట ఆడుతున్నావు?
మరి అంటే భయం భయం చెప్తున్నా నేనంటే భయం.
సరే అటు వస్తున్నా నాకు.
రారా
ఆహా నువ్వు ఎక్కడికి వచ్చావని చెప్పి పిల్ల చూడు, దాన్ని ఆడ ఉండమంటే ఇది ఏడకొచ్చింది. ఏం చెప్తావు మరి దాన్ని?
నువ్వు నీ అమ్మ నేను అందకతను అన్నం తిన్నావు మరి నువ్వు
సరే దా మమ్మీ వెళ్దాం.
ఆ యాదవుల కోసమని వచ్చి అమ్మరా ఇట్రా, నువ్వెందుకు అలా చూస్తున్నావు ఇట్రా?
ఆడ పెట్టి ఆ ఇద్దరు వస్తారు అయితే.
వామ్మో తల్లు, ఈ గుడిదాన్ని నేను ఏకలేండి కానీ.
మళ్ళీ బుడ్డిదే కొద్దిగా అన్నం వేసుకో మమ్మీ, పోయిద్ది. బుడ్డిదా మజాకన్న.
అంట్లు అవును, వాళ్ళ అరుపులు చూసా మళ్ళీ ఏదో అయిందని తిడుతున్నాడు.
నిన్న మాత్రం బాగా పండగ చేసుకుంది పిల్ల. ఓరి ఓరి ఏమైందిరా ఏమైందిరా? ఓ వస్తున్నారు మమ్మీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. బుడ్డిది మాత్రం చోట దగ్గర తినట్లేదుగా. పెట్టు, ఆడికి కూడా పెట్టు. అసలు ఎప్పుడో వీళ్ళకి చివరి పెడితే ఈసారి ఏడే పెట్టేస్తున్నావు నువ్వు. తొందర పెట్టు ఆ చివరికి వెళ్దాం.
ఇక్కడ ముగ్గురే వచ్చింది,
అది వాళ్ళు ఇద్దరు వస్తున్నారు చూడు, మళ్ళీ ఆడి తీసుకెళ్దాం పాలని.
అక్కడికి వెళ్దాం.
నువ్వు వీళ్ళకి ఈడ పెట్టావు అనుకో, నువ్వు లోపలికి వెళ్తే నేను గదుగుతా వీళ్ళని, లేకపోతే వీళ్ళు మాట అంటారు మళ్ళీ.
ఇస్తున్నా ఇటు.
రాకు రాయ్ సర్లే ఆగు, ఎందుకు హడావుడి. సరే నువ్వు లోపలికి వెళ్ళి మమ్మీ, వాళ్ళు లోపల నుంచి చూస్తున్నారు, నేను చూసుకుంటా వెళ్ళని. ఎవరైనా వచ్చారా అయిపోయారా మీరు? ఏదో వర్క్ జరుగుతుంది గార్డెన్లో పెట్టి తీసుకెళ్ళి. గడ్డిలో ముగ్గురు వచ్చారు. కొద్ది లోపల పెట్టాల్సింది మమ్మీ. ఆహా, లోపల ఏదో వర్క్ జరుగుతుంది, అందుకే గేట్లు తీసున్నా.
తినరా దాన్ని అసలు తిన్నవ్వట్లేదు అందుకని.
తింటారు లేపా, మనం వెళ్ళిపోతే తింటారు మమ్మీ వాళ్ళు ముగ్గురు. దాన్ని విట్రా, వీళ్ళేడే ఉన్నారు కంత్రి పిల్లలు వీళ్ళంతా.
పిల్లలు కాదు. తిను తిను తిను. మీ పిల్లలు పెడతాను.
గ్రౌండ్లో పెట్టారు
ఆ బుడ్డిది లేదు నాన్న, ఆ బుడ్డిది లేదు. ఎటు వెళ్ళిందో మళ్ళీ.
కదా. వెళ్తే
ఇటు.
బుడ్డి బాయ్ బుడ్డి. ఇంకా ఆ కొంచెం కూడా తినేసేయండి. ఆగు అటు తినేసే. వర్షం వెలిసిపోయింది, ఒక పావు గంట పట్టిందా? వచ్చేసింది పాలు. ఐదు
అయిపోయి ఐదే, ఇంకేం వద్దు నాకు, ఇంకేం వద్దు. ఐదే ఐదే ఐదు పాల ప్యాకెట్లే. ఇందాక తీసుకెళ్ళాను వచ్చి.
ఓకే ఓకే సరిపోతాయా?
చాలు. బా మళ్ళీ ఇంకా వర్షం పడుతుంది.
సన్నీ ఇంకా రెండు కడిగేస్తున్నాం. మళ్ళీ మనకి ఇంకో రాణం పిల్లలకు పెట్టాలండి అన్నం. అన్నం వచ్చేసి రాణం పిల్లలకని పంచాయతీ ఆఫీసుల పిల్లలకు పెట్టేయాలి. ఇక అక్కడ కూడా పెడితే అయిపోద్ది. వర్షం తగ్గిన తర్వాత అక్కడికి వెళ్తాం మళ్ళీ. ఈ మధ్యలో గ్యాప్ తీసుకుంటాం, కాస్త బట్టలు మార్చుకొని. బట్టలన్నీ తడిసిపోయినాయి కదా అందుకని. ఏ సార్ నేను ఇది ఓన్లీ ఎదర వరకే తడిసిపోయింది ఇది, ఎందుకంటే బ్యాక్ సైడ్ అంటే నేను కూర్చొని ఉన్నా కదా అందుకని నేను అడ్డుండటం వల్ల అది తడవల.